జోగులాంబ గద్వాల జిల్లా అయిజ పురపాలక సంఘంపై గులాబీ జెండా ఎగిరింది. మొత్తం 20 వార్డులకు గాను 13 వార్డులను కైవసం చేసుకున్న బీఆర్ఎస్ మెజార్టీతో చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంది. మున్సిపల్ చైర్మన్ గా సీఎం సురేష్, వైస్ చైర్మన్ గా మాల నరసింహులు ప్రమాణ స్వీకారం చేశారు. రాజకీయాలకు అతీతంగా నిధులు రాబట్టి అయిజ మున్సిపాలిటీ రూపురేఖలు మారుస్తామని ఈ సందర్భంగా నూతన చైర్మన్ సురేష్ ధీమా వ్యక్తం చేశారు. అయిజ ప్రజలు నా విజయానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని అన్నారు.
నేను అయిజ పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా.
నేను పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్ శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా.
ఇంత ఘన విజయం దక్కించిన మా అయిజ ప్రజలు, నా మిత్రులు అందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ చైర్మన్ అభ్యర్థిగా నన్ను ఎన్నుకున్నందుకు నా పైన చాలా భారం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఊరు భవిష్యత్తు నాకు ఒక సపరేట్ విజన్ ఉంది. ప్రజల సమస్యల పట్ల కానీ, వార్డు సమస్యల పట్ల కానీ నాకు ఒక ప్రత్యేకమైన అవగాహన ఉంది. భవిష్యత్ కార్యాచరణ రూపొందించి అయిజ డెవలప్మెంట్ కార్యాచరణ కూడా నేను త్వరలో ప్రకటిస్తా. ఈ బరువు బాధ్యతల నుంచి అందరి సహకారం కూడా నేను కోరుకుంటున్నా. మొత్తం వాళ్ళదున్న ఫండ్ మాత్రం అన్ని మున్సిపాలిటీలకు సమానంగా వస్తుంది. ఎందుకంటే ఎవరు జోబుల నుంచి ఇయ్యరు కాబట్టి ప్రజలు కట్టే పన్నుల నుంచే ఫండు డిసైడ్ అవుతుంది. ఫండ్ అక్కడ నుంచి వస్తుంది. మేము ప్రజలు కట్టే ట్యాక్సే మళ్ళీ మున్సిపాలిటీలకు వస్తుంది. కాబట్టి ప్రతిపక్షాలు చెప్పినట్టు ప్రభుత్వం ఏదైనా అభివృద్ధికి నిధులు కేటాయించాల్సిందే, వివిధ మున్సిపాలిటీలకు రావాల్సిందే, మేము డెవలప్మెంట్ చేయాల్సిందే. ప్రభుత్వం వాళ్ళదున్నంత మాత్రాన ఈ డెవలప్మెంట్ ఆగిపోతుంది తప్పు. వాళ్ళు అపోహ సృష్టిస్తున్నారు కాబట్టి అవన్నీ నిజం కాదు. ఆ డెవలప్మెంట్ ఏదో నేను చేసి చూపిస్తాను భవిష్యత్తులో. ఎందుకంటే చేసిన తర్వాత చెప్పాలి కానీ ఊరికే మేము చెప్పడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా డెవలప్ చేసి చూపిస్తాను నేను. ఇంత.